అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
తెలుగువారిపై అనుచిత వ్యాఖ్యల కేసులో సినీ నటి కస్తూరికి కోర్టు రిమాండ్ విధించింది. ఈ నెల 29 వరకు 14 రోజుల పాటు రిమాండ్ విధిస్తూ ఎగ్మోర్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. చెన్నై నుంచి వచ్చిన ప్రత్యేక పోలీసుల బృందం ఆమెను నిన్న హైదరాబాద్లోని గచ్చిబౌలిలో అరెస్టు చేసింది. అనంతరం చెన్నైలోనే కోర్టుకు తరలించగా న్యాయమూర్తి రిమాండ్ విధిస్తూ తీర్పునిచ్చారు. ఈ క్రమంలో ఆమెను పోలీసులు చెన్నైలోని పులల్ సెంట్రల్ జైలుకు తరలించారు. తెలుగువారిపై అనుచిత వ్యాఖ్యల కేసులో సినీ నటి కస్తూరికి కోర్టు రిమాండ్ విధించింది. ఈ నెల 29 వరకు 14 రోజుల పాటు రిమాండ్ విధిస్తూ ఎగ్మోర్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. చెన్నై నుంచి వచ్చిన ప్రత్యేక పోలీసుల బృందం ఆమెను నిన్న హైదరాబాద్లోని గచ్చిబౌలిలో అరెస్టు చేసింది. అనంతరం చెన్నైలోనే కోర్టుకు తరలించగా న్యాయమూర్తి రిమాండ్ విధిస్తూ తీర్పునిచ్చారు. ఈ క్రమంలో ఆమెను పోలీసులు చెన్నైలోని పులల్ సెంట్రల్ జైలుకు తరలించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా అందిస్తారు. చెప్పండి ఉషా.
శోభ, ఇటీవల తెలుగు ప్రజలను ఉద్దేశించి నటి కస్తూరి చేసినటువంటి ఏదైతే అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వీటిని ఉద్దేశించి ఇప్పటికే తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నటి కస్తూరి మీద పదుల సంఖ్యలో కేసులు అయితే నమోదయ్యాయి. ఈ కేసుల్ని బేస్ చేసుకొని పోలీసులు ఆమెని గత 5 రోజుల నుంచి కూడా చెన్నై తమిళనాడు వ్యాప్తంగా గాలిస్తున్నారు. మదురైలోని తన కుటుంబం దగ్గర నుంచి మొత్తం కూడా జల్లెడ పడుతున్నారు. ఎట్టకేలకు నిన్న సాయంత్రం హైదరాబాద్ రాజేంద్ర నగర్ లోని పోలీసుల సహాయంతో చెన్నై పోలీసులు అయితే ఆమెనైతే తీసుకెళ్లారు. ప్రస్తుతం నటి కస్తూరి మదురై కోర్టులో కూడా ముందస్తు బెయిల్ కి సంబంధించి కూడా పిటిషన్ దాఖలు చేసుకున్నారు. దీన్ని కూడా మదురై కోర్టు తిరస్కరించింది. ఏదైతే అనుచిత వ్యాఖ్యలకి సంబంధించి తను ఇప్పటికే ఏదైతే క్షమాపణలు కూడా చెప్పడం జరిగింది. కానీ దీన్ని ఏ విధంగానూ అంగీకరించని తెలుగు ప్రజలు, అక్కడ సెటిలర్స్ ఎవరైతే ఉన్నారో, తెలుగు ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పెను దుమారమే రేపారు ఈ అంశం మీద. నటి కస్తూరి సోషల్ మీడియా వేదిక కావచ్చు, ట్విట్టర్ వేదిక కావచ్చు, ప్రతి ఒక్క సామాజిక మాధ్యమంలో కూడా తనను క్షమించండి అన్న కోణంలో కూడా ఆమె అపాలజీ చెప్పారు. కానీ దీన్ని ఏ విధంగానూ తెలుగు ప్రజలు ఏదైతే తమిళనాడులో సెటిల్ అయినటువంటి తెలుగు ప్రజలు అంగీకరించలేదు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే చెన్నై ఎగ్మోర్ కోర్టు నటి కస్తూరికి ఈ నెల 29 వరకు కూడా రిమాండ్ విధిస్తూ ఒక కాసేపటి క్రితం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. నటి కస్తూరిని ఏదైతే చెన్నై సెంట్రల్ జైలుకి అయితే తరలిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఆ వైద్య పరీక్షల అనంతరం ఆమె సెంట్రల్ జైలుకి మళ్ళీ తరలించే అవకాశం ఉంటుంది. ఏదైతే కస్టడీలోకి తీసుకునే ముందు వైద్య పరీక్షలు తీసుకుని అనంతరం మేజిస్ట్రేట్ ముందు పొందుపరిచినటువంటి పోలీసులు అనంతరం వైద్య పరీక్షల అనంతరం సెంట్రల్ జైలుకి అయితే నటి కస్తూరిని అయితే తరలించే అవకాశం ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. Shobha.
Right, thank you Usha.